YSR Congress party అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపటి రోజు అనగా 9వ తేదీ మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాత పోరు కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే కదిరి నియోజకవర్గంలో రేపటి రోజు ఆర్డీఓ కార్యాలయాల వద్ద కదిరి నియోజకవర్గ పరిధిలోని రైతులందరూ పాల్గొని రైతులకు ప్రభుత్వం చేస్తున్న దగ, రైతులకు ఎరువు సకాలంలో అందించక, రైతులకు యూరియా సకాలంలో అందించక రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతులు చాలా ఇబ్బంది పడుతున్న సమయం. ఆ తరుణంలోనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాటుకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే తలుపుల మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాల్లో భాగంగా రేపు రోజు తలుపుల మండలం నుంచి అశేష జనవాహినితో రైతు సోదరులంతా తమ తమ ద్విచక్ర వాహనాల్లో కదిరికి చేరుకోవాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా రేపు జరగబోయే కార్యక్రమం ఇది రాష్ట్ర ప్రభుత్వం పైన జరుగుతున్న ఒక పోరుబాటుగా గమనించి ప్రతి ఒక్క రైతు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మండల కన్వీనర్గా ఇక్కడ మా మండల నాయకులందరి యొక్క సమక్షంలో మేము కోరడం జరుగుతుంది. కాబట్టి రేపటి రోజు ప్రతి ఒక్కరూ, ఇది అందరి బాధ్యత కాబట్టి రేపటి రోజు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జై.